నీకు తెలియదు అంటే నేను అన్న కదా, అరే మీ ఇంటికి తీసుకుపోరా, చిల్లర గుద్ద లంచం పోతుంది, ఏదంటే మాట్లాడిపోదాం అని నేను అన్న. చక్కగా డ్రైవర్ కాంచి అరే గుండె అవుతాం అనుకుంటున్నారు ఏదన్నా అంటే, ఏయ్, ఆ షాప్ తీసి ఇక్కడ పెట్టిండు, పెట్టు ఫస్ట్ లంజోడకమై అంటుండు. పుచ్చుకుంటే ఏం చేస్తాం మనం పానం మీదకి ఇంకోటి వెనకంగా ఇక పెట్టిండు. ఇక పెట్టి ఇక మీరు చెప్తున్నారు నెంబర్ సార్ కట్టంకు దానిక నువ్వు మాట్లాడితే కుయ్యి మనకు ఆల్రెడీ నీకు అంత స్కెచ్ ఉంది, నామినేషన్ లంజోడక ఆయన మీద వేస్తావురా నువ్వు, నీ బతికేంద్రా? ఇక సందీప్ రెడ్డి మీద నామినేషన్ వేస్తావురా లంజోడక, నీ బతికెంతరా, నువ్వెంతరా, నీ అసలు నువ్వేమనుకుంటున్నావురా, నువ్వు బాల్ బచ్చావు.
ఎవరి మీద? ఆయన మీద అంటే
ఆయన బ్యాక్గ్రౌండ్ తెలుసారా, ఆయన అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? ఇక ఇక ఇష్టం వచ్చిన బూతులు. ఇక బాగానే కటంగులు దాటిన మరి నీ అట్లా కాదు, మరి ముందుగా చెప్తే ముందుగా మాట్లాడుకుని అయిపోవు కదా అని నేను మరి ఏం చేస్తాను ఇక పాన భయానికి ఇక ఎవరుగా రెచ్చుతురు. ఇక అక్కడి నుంచి నేను అనుకున్నాను మధ్యలో నాకు మాట్లాడతారేమో అనుకున్నాను. చక్కగా కటంగూరు పోగానే సిమ్ తీసిరు. ఇలా ఫస్ట్ ఏ ఫస్ట్ అట్లా ఆడ వీళ్ళు వెనుక వాళ్ళు పరిచయం కదా, ఒకడేమో నాకంటే 1 ఇయర్ పెద్దోడు, ఒకడేమో చిన్నోడు, మామూలుగా ఇక ఒక 21, 22 ఇయర్స్ ఉంటాయి. ఏయ్ ఫస్ట్ మీ అంటుండే ఎవరా ఫస్ట్ తలకాయ చూస్తున్నారా మామూలుగా ఏమనుకుంటున్నారా బోసిగా ఫస్ట్ పొద్దున్న లేస్తే నగరకాలు తిరుగుతారు మీరు తెలియదారంటే ఏయ్ మీరు మీకు కొడతారు ఫస్ట్, అది దాని చిన్న కాదు అరెస్ట్మెంట్. ఇక వాళ్ళు పోయిరు మధ్యలో పోగానే కటంగూరు పోగానే బ్రేక్ మార్చిరు. ఏయ్ పలుగుతాయి నీకు అంటారు. అరే ఫస్ట్ ఆవురు అనగానే ఆ లడ్డోడు ఏం చేసిన మంగళోడు స్కూల్కి వెళ్తున్న మంగళ షాప్ ఉంటది ఉండే ఇప్పుడు చేస్తలేడు వాడు. నన్ను నీకు తెలియదు మామూలుగా అంత సెట్టింగ్ అన్న ఇదంతా నీకు సంబంధం లేదు, అనవసరం కొడతారు, అంత ఇబ్బంది అవుతుంది, చంపుతారు అన్న ఎందుకు అవసరం, మామూలుగా పానం ముఖ్యం, డ్రాప్ అయితే ఏమైతుంది ఏమో డ్రాప్ పోగానే నారకపల్లి దగ్గర పోగానే ఫోన్ మాట్లాడండి. ఇక మాట్లాడి నువ్వు సప్పుడు ఎక్కువ తీరు, ఏం తింటావో తిను తాగు, నువ్వు కనుక ఆమె నామినేషన్ ఇస్తే నేను చంపుతారా ఖచ్చితంగా అని చెప్పారు. ఇక ఇక ఫిక్స్ అయ్యారు. ఫిక్స్ అయినాక ఏం చేసారు వాళ్ళు తెలివితోటి మామూలుగా వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒకటి అవుతారు. హైదరాబాద్ తీసుకుపోయారు. పోతుంటే మామూలుగా ఇక మధ్యలో మధ్యలో ఆపుతూ అసలు డైరెక్ట్ ఇప్పుడు ఎల్బీనగర్ పోకుండా మళ్ళీ ఇప్పుడు అది ఉంది రింగ్ రోడ్డు కానీ తిప్పారు.
ఫస్ట్ ఏం తీసుకపోయారు? అటు తీసుకపోయారు, ఇటు తిప్పర్తి రామరెడ్డి.
తిప్పి ఎడిపోతే మనకు ప్లేస్ తెలియదు. ఇక మొత్తం రూట్ మారుస్తారు, కార్లు మారుతున్నాయి, మూడు మార్చిర్రు. మార్చి మధ్యలో ఆపారు. మధ్యలో ఆపి సార్ మీరు నమ్ముతారు నమ్మరు, ఇక అసలు ఘోరంగా మూత్రం పోసి గ్లాసుల లంజోడక తాగు, నలుగురు మూత్రం తాపించారు సార్.
సిఏ గారు
నాకు ఫోన్ చేసింది ఎందుకంటే ఉత్తర దాకా అనేది మళ్ళీ ఆయన ఇంకోటి వీళ్ళు ఏం మిస్టేక్ చేసినారు సార్, భోజనం వండించారు ఒక ఆమె కాడ పోతే పోతేనే కాంటాక్ట్.
2.5.
అసలు వీళ్ళు ఎట్లా అంటే ఒక 9 కంటే ఎక్కువ సార్ మొత్తం ఫోన్ లో అలా ఫోన్ డేటా చూర్రి ఫస్ట్ ఏం లేదు. మళ్ళీ బోలేంకరెడ్డి సొంతం మా బాబాయ్ ఇంటి పక్కనే పాత పరిచయం బండి మీద నేను అంత వర్క్ చేసినాను. ఆయన వెంకరెడ్డి నాకు ఫోన్ ఒక నిమిషం నేను మాట్లాడతా అంటే వాళ్ళకి
అంటే బోలెంకరెడ్డి పాత్ర కూడా ఉంది, పాషారామరెడ్డి పాత్ర కూడా ఉంది.
ఆయన కూడా మాట్లాడిండు. మాట్లాడే ఫ్యాషన్ రామరెడ్డి లేదు మనకు సరే అనకూడదులే కానీ లేని వాళ్ళు ఎందుకు కలపలే.
ఓకే, బోలెంకరెడ్డి పాత్ర ఉంది.
బోలేంకరెడ్డి వీళ్ళు ఫోన్ మాట్లాడుకుంటే మామూలుగా ఫస్ట్ my first వీళ్ళు నాతోటే ఏమంటారు, అరే నువ్వు డ్రాప్ కాకపోతే నీ ఇష్టం రా, నీకు ఏదైనా ఉంటే అవకాశం ఉంటుంది, బతకంటే బతుకు, నువ్వు ఏమైనా నాటకాలు దిగినా మా పూర్వాలు చంపుతారు, నీకు 100% నువ్వు బతకవు. ఇక అనగానే మళ్ళా 3 గంటలప్పుడు వాళ్ళ తమ్ముడు మాట్లాడిండు, మిసాల్ సుధాకర్ రెడ్డి అని. ప్రవీణ్ మాట్లాడి మామ ఇదేంటి మామ ధర్మమైన అసలు ఏదంటే మాట్లాడకపోయినా ఇట్లా అసలు ఎంత ఘోరంగా నరకం మామ.
ఎవరు ప్రవీణ్ రెడ్డి? ఎవరు?
ప్రవీణ్ రెడ్డి అంటే ఆయన ఏమంటుంటాడు, మన మర్డర్లో ఇద్దరు ఉన్నారు ఏమని అటు A1 A2.
మీసాల సుధాకర్ రెడ్డి కొడుకు బండందర్ సెకండ్.
ఇక మామ ఇది ధర్మేనా అంటే కనీసం మీరు నమ్ముతారో నమ్మరో సుక్కలు సార్. వాస్తవానికి పోయినాక లంబేడామ సెల్ నుంచి సెల్ ఉంటుంది, ఆ లొకేషన్ చెప్తారు. ఇప్పుడు ఆమె చెప్పి ఫోన్ చేసిన ఆడ ఏం లేదు, ఏం చేస్తుంది సార్, జనాలు ఉన్న ఫస్ట్ వాళ్ళు చంపుతట్టుంది. మొత్తం ఆరుగురు వచ్చి వాళ్ళు ఇద్దరు ఆడారు. ఏ దుబ్బలో తీసుకుపోయారు, తీసుకుపోయి బట్టలు కూడా పెట్టారు.
ఏడా?
దుబ్బలలో వేరే అక్కడ ప్లేస్ మనకేం తెలుస్తుంది సార్. అక్కడ ఇప్పుడు ఆ తుర్కామ కాంచి లొకేషన్ ఒక 5 కిలోమీటర్లు ఉంటుంది అట్టుంది. పూర్ జంగలు హైదరాబాద్ పక్కన మొత్తం లొకేషన్ ఏం లేదు, తోట ఉంది అక్కడ, ఏదో మామూలు గెస్ట్ లెక్క ఉంది, వివిధ ఆపారు జంగల్ ప్లాట్లలో బట్టలు కూడా బీకారు. నేను అయితే పొద్దున వేసుకున్న బట్టలు నా దూరం సార్.
ఈ డ్రెస్ కాదు సార్, టీ షర్ట్ కొట్టి కొట్టిగా ఉన్నాయి.
అయితే ఈ టీ షర్ట్ ఇక్కడ లైట్ చినిగింది. అరే లంచ్ ఫస్ట్ మామూలు ధర చెప్తున్నా అంటే, అరే మీరు ఏం మాట్లాడుతున్నారు బోసికే, పొద్దున్న లేసి తిప్పారు నాకు తెలియదారా, ఫస్ట్ మీ సంగతి ఏంటో తెలియదారా అని అన్న. అంటే బోసికే ఫస్ట్ ఇలా ముందర శకలు ఇక నలుగురు సార్, నలుగురు అంటే ఇద్దరు యాడారు, బట్టలు ఇప్పన్నారు, బట్టలు తెచ్చిర్రు, బట్టలు తెచ్చి మళ్ళీ ఆ బట్టలు కూడా వీకి ఆయన వేసిర్రు. ఆడేసి మళ్ళీ సిమ్ అల్లనే మర్చిపోయారు. మళ్ళీ ఆడ భోజనం కాడ వంట చేపించుకోరు, వీళ్ళు చికెన్ ఆ కుందేలు కూర ఏదో చేపించుకోరు. చేపించుకొని ఆడ మళ్ళీ లంబాడా సెల్ నుంచి ఫోన్ మాట్లాడబోయారు. మాట్లాడబోయి దాన్ని మిస్కాల్ పడితే మళ్ళీ దొరుకుతాయి అనుకోరు. మళ్ళీ ఫోన్ ఆపారు. ఫోన్ ఆపి మళ్ళీ సిమ్ తెచ్చి మళ్ళీ నాతోటి నువ్వు డ్రాప్ చేయి, అరే లంచ్ వాడక నువ్వు మాట్లాడే దాంట్లో ట్రంక్ ఆల్రెడీ అర్థమవుతుందిరా, నువ్వు ఫస్ట్ లంచ్ వాడక నువ్వు చంపురా ఫస్ట్, ఎయిరా ఫస్ట్ ఆయన నాలుగు గుద్దిరు. గుద్ది ఆడ జనాలు అనుకుర్రు. ఏమంటే మళ్ళీ కార్లు వేసుకోరు. కార్లు వేసుకొని సార్ లొకేషన్ అసలు ఘోరంగా తిప్పిరు. ఒక గెస్ట్ హౌస్ తీసుకోపోయారు. ఎక్కడ కొత్త ఇల్లు ఒక 3 అంతస్తుది, అందులో ఎవరు లేరు. రేపు ఫస్ట్ పైకి బారా, ఇంకా నీ పని అయిపోయింది కానీ లోపల ఇట్లాంటి రూమ్లు వేసిరు. ఇట్లాంటి రూమ్లు వేసి ఫస్ట్ నీ పని అయిపోయింది కానీ ఒకడేమో ఆడు నా ఆయనకు అర్థమైంది మంగళోనికి హైట్ ఉంటాడు మామూలుగా, నా హైట్ ఉంటే లాగుంటాడు అని సపోర్ట్ చేయకు, ఏమనకు, నేను ఫ్రెండ్ కాబట్టి చెప్తున్నా, ఇక ఏదన్నా కానీ ఇక ఇట్లనే ఉంటది పరిస్థితి, నువ్వేం చేస్తున్నావు మరి అని నేను అడిగిన వాడిని. ఏం చేయను, ఏ దందా చేస్తున్నా అన్నాడు. నీకు ఎట్లా నడుస్తుంది ఆయన ఒక 5 నిమిషాలు ఇల్లు వదిలిపెట్టారు. ఇట్లా ఎట్లా నడుస్తుందిరా నాయన, ఇలా కనీసం నయంకే అట్లాంటి వానికే ఇది అయింది, మరి ఎట్లా నడుస్తుంది అన్న. ఏమో నేను నా టైప్ ఆఫ్ నా ఇంటర్ అని చెప్పిండు. ఆడొచ్చే దాకా గిట్ట ఏమనుకు సపోర్ట్ చేయకు, కొడతారు నిన్ను ఇంకెక్కువ ఘోరంగా అయితే కొట్టలేదు ఇంకా మామూలుగానే. ఆ గెస్ట్ అలా పోయినాక మందు అనుమానం మందు పోస్తున్నారు. ఆడ ఒక్కడు తప్ప మూత్రం ఒకటి తప్ప తాగకపోయినా కొడుతురు, తాగకపోయినా కొడుతురు, మూత్రం పోస్తురు తాగుతురు, గోగోడు మూత్రం పోసి తాగి కొడుతురు, తాగకపోతే కొడుతురు, మూత్రం పోస్తురు మందు పోస్తురు. అలా
అయితే ఈమెతోటి ఫోన్ మాట్లాడించు.
ఈమె తోటి ఫోన్ మాట్లాడించారు. పక్కనే ఊరు ఏం చేస్తాను సార్ మరి ఇక మాట్లాడకపోతే నేను ఈడ ఉన్నా, నేను నామినేషన్ ఏమన్నా నామినేషన్ ఏమొద్దు
ఏమని మాట్లాడి?
నాగలక్ష్మి, నేను సైదులు వచ్చి హైదరాబాద్ ఉన్నా, మంచిగా ఉన్నా, నామినేషన్ వేయకు
హైదరాబాద్ ఉన్నా, నేను హైదరాబాద్ ఉన్నా ఏమొద్దు నామినేషన్ అన్నాక మంచిగా ఉన్నా కానీ హైదరాబాద్ ఉన్నా అనగానే క్యాచ్ చేసి హైదరాబాద్ ఉన్నా నేను చెప్పినారు లంచ్ చూడక అని పళ్ళ పళ్ళ నాలుగు దెంగి ఇట్లా ఇట్లా మామూలు ఇట్లా కొట్టి కొడితే అసలుంటే ఏమనుకోరు, మళ్ళీ పుసుకునే ఇష్యూ అవుతుంది అని చెప్పేసి తెలివిగా కొట్టలేదు.
అనగానే ఎమ్మటే టక్కన ఫోన్ కట్ అయింది.
ఏమన్నా వాళ్ళు ప్రయత్నం చేసేది కాదు ఘోరంగా. ఇక
ఇది జరిగిన సంఘటన.
సంఘటన
ఎంత ఘోరం చెప్పండి సార్.
నీతోటి రాపిచ్చింది పేపర్లో రాపిచ్చింది.
ఇక.
అవును, వినాలి. పేపర్లో రాపిచ్చింది.
చక్కగా స్టేషన్ కాడ తీసుకొచ్చారు. ఇక
ఈడి తీసుకో చక్కగా వాళ్ళే తీసుకొచ్చారా పోలీసు వాళ్ళు తీసుకొచ్చారా?
వాళ్ళే తీసుకొచ్చారు.
వాళ్ళే.
రవీంద్ర తోటి జంగారెడ్డి దేవేంద్ర తోటి వాళ్ళే తీసుకొచ్చారు ఇక్కడికి అవతలకి.
ఇది చదివి వినిపించమను ఇది.
ఇప్పుడు నీకు చదువు వస్తుందా?
ఇది ఆయన చదివించే వీడియో రికార్డ్ చేయాలి.